బరువు తగ్గడం కోసం నానా కష్టాలు పడే వాళ్ళని చూసాను కానీ బరువు పెరగడం కోసం కూడా తాపత్రయపడే వాళ్ళు ఉంటారని నాకు నిన్నే తెలిసింది. బరువు తగ్గడం కష్టం కానీ పెరగడం ఈజీయే అనుకుంటున్నాను నేను. కడుపు నిండా తిని ప్రశాంతంగా నిద్రపోతే ఒళ్ళు రాదంటారా? బట్ ఒకటి మాత్రం చెప్పగలను, బరువు తగ్గేటప్పుడైనా పెరిగేటప్పుడైనా మనం కరెక్ట్ పద్ధతి ఫాలో అవ్వకపోతే చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మీకోసం ఈ రోజు మా జాషు తల్లితో వీడియో చేశాను, చూసేయండి.
హలో.
హలో.
బాగున్నారా?
బాగున్నారా?
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
తిన్నారా?
తిన్నారా?
మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా?
మమ్మీ ఛానల్ తప్పగా చేసుకున్నారా?
చేసుకోండి.
చేసుకోండి.
ప్లీజ్.
ప్లీజ్.
నా కోసం చేసుకోండి.
నా కోసం చేసుకోండి.
ప్లీజ్.
ప్లీజ్.
ఓకేనా?
ఓకే. అప్పుడు
లైక్ చేసి వెళ్ళండి.
లైక్ చేసి వెళ్ళిపోయింది.
లైక్ చేసి వెళ్ళిపోండి. బాయ్ చెప్పు.
బాయ్.